హై ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడే పల్సర్ వెహికల్ అయితే మనకి ఆఫ్ బోర్కి అయితే వచ్చింది. ఆఫ్ బోర్కి చాలా మందికి డౌట్లు అయితే ఉంటాయి కదా, ఆఫ్ బోర్ ఫుల్ బోర్ అంటే ఏంటన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. మనకి ఆఫ్ బోర్కి సిలిండర్కి కూడా తేడా అన్నది చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మనకి పిస్టన్ అనేది సీజ్ అయిపోయింది. పిస్టన్ సీజ్ అయిపోవడం వల్ల మనకి ఇంజిన్లో సౌండ్ అన్నది ఏం మారలేదు. మనకి కనెక్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంజిన్ బేరింగ్లు కానీ ఇవన్నీ అయితే మనకి ఇక్కడ హెడ్ సిలిండర్ ఇక్కడ వరకు అయితే ఓపెన్ చేసుకుని చేసి అయితే మనకి ఆఫ్ బోర్ అయితే అంటారు. ఆఫ్ బోర్లో కూడా రెండు రకాలు అయితే ఉంటాయి మనకి. ఒకటి సిలిండర్ కటింగ్ అయితే పెట్టుకుంటాం కదా, మనకి 25 కటింగ్ చేసి అయితే మనకి వేసుకుంటాం. ఇది మనకి ఫుల్గా ఆఫ్ బోర్ అయితే వస్తుంది. ఆ టైప్ కాకుండా మనకి ఒరిజినాలిటీగా కావాలి, మనకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా మామూలుగా నార్మల్గా కొత్త వెహికల్లో వాడేసుకోవాలి అంటున్న వాళ్ళకి ఏం చేయాలంటే మనకి డైరెక్ట్ సిలిండర్ కిట్ అన్నది వేసుకోవచ్చు. సిలిండర్ కిట్ అనేది వేసుకుంటే మనకి కొత్త ఇంజిన్లో అయితే ఉంటుంది. మనకి ఎటువంటి నాయిస్ రాలేనప్పుడే నాయిస్ గట్రా ఇంజిన్లో కనెక్టింగ్ నాయిస్ వచ్చేటప్పుడు గట్రా ఇటువంటి చేష్టలు అయితే చేయకూడదు. ఇక్కడ చూసారు కదా, మనకి కొత్త సిలిండర్ అయితే వేసుకుంటే మనకి ఎఫ్ఆర్లో మనకి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఇబ్బంది ఏమి ఉండదు మనకి. అదే ఆఫ్ బోర్ చేస్తే ఏమవుద్దంటే మనకి పిస్టన్ అన్నది అరిగే వరకు, మనకి పాలిష్ చేసింది అరిగే వరకు ఒక 1000-2000 కిలోమీటర్ల దాకా చాలా జాగ్రత్తగా సింగిల్ హ్యాండ్గా అయితే మెయింటైన్ చేయాలి. అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.